భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండల తహసీల్దార్ కార్యాలయంలో అవినీతి శాఖ అధికారులు సోమవారం దాడులు నిర్వహించారు. పదిహేను వేలు లంచం తీసుకుంటున్న గ్రామ పాలనాధికారిని పట్టుకున్నారు. ACB డీఎస్పీ why Ramesh కథనం మేరకు పూసుగూడానికి చెందిన ఓ రైతు వ్యవసాయ భూమి రెండు ఎకరాల ముప్పై కుంటలకు రిజిస్ట్రేషన్ కోసం ఈ నెల ఇరవై రెండున భూభారతిలో స్లాట్ బుక్ చేసుకున్నారు. భూమికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రక్రియను పూర్తి చేసేందుకు జీపీఓ శ్రీనివాస్ నాయక్ అరవై వేలు లంచం డిమాండ్ చేశారు. రైతు అదే రోజు పదివేలను నగదు రూపంలో, ముప్పై వేలను యూపీఐ ద్వారా చెల్లించారు. మిగతా ఇరవై వేలు చెల్లిస్తే కానీ పనులు ముందుకు సాగవని జీపీఓ శ్రీనివాస్ నాయక్ తెలపడంతో పదిహేను వేలు చెల్లించేందుకు ఒప్పందం కుదుర్చుకొని అనీషా అధికారులకు సదరు రైతు ఫిర్యాదు చేశారు. రంగంలో దిగిన అనీషా అధికారులు తహసీల్దార్ కార్యాలయంలో దాడులు నిర్వహించారు. పదిహేను వేలు లంచం తీసుకుంటుండగా నేరుగా పట్టుకున్నారు.
బాణావత్ శ్రీనివాస్ నాయక్ అని ఈయన పూసుగూడెం గ్రామ పరిపాలనాధికారి జీపీఓ. ఈ జీపీఓ పూసుగూడెం రెవెన్యూ క్లస్టర్ చూస్తారు. ఈయన ఒక రైతు రిజిస్ట్రేషన్ సంబంధించి ఒక రెండు ఎకరాల ముప్పై గుంటల భూమిని రిజిస్ట్రేషన్ చేయాలి. ఈ survey number two fifty four double ఆ ఇది చేయడానికి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేసి మళ్ళీ పాస్బుక్లు ఇప్పించడానికి అరవై వేల రూపాయల లంచం డిమాండ్ చేసాడు రైతుని. రైతుకి విధిలేని పరిస్థితుల్లో ఏం చేయాలో అర్థం కాక రిజిస్ట్రేషన్ అయిపోతున్న భయంతో ఆయన ఫస్ట్ అది రిజిస్ట్రేషన్ రోజే ట్వంటీ థర్టీ థౌజండ్ ఫోన్పే చేశాడు. అదే రోజు మళ్ళీ క్యాష్ పదివేల రూపాయలు తీసుకున్నాడు. మళ్ళా తదుపరి కూడా మళ్ళీ మిగతా ఇరవై వేల రూపాయలు బ్యాలెన్స్ అమౌంట్ ఇవ్వమని కూడా ఒత్తిడి చేస్తే వాళ్ళు ఏసీబీని అప్రోచ్ అయ్యారు. ఏసీబీ అప్రోచ్ అయిన తర్వాత మా ప్రొసీజర్ ప్రకారం మళ్ళీ ఆయనతో మాట్లాడడం జరిగింది. ఆ ట్వంటీ థౌజండ్లో మళ్ళీ వాళ్ళు ఫిఫ్టీ థౌజండ్ ఒక ఫైవ్ థౌజండ్ తగ్గించి ఫిఫ్టీన్ థౌజండ్కి ఒప్పుకున్నాడు. ఈరోజు ఆ ఫిఫ్టీన్ థౌజండ్ ఇస్తుండగా ఎవరు మా ఎవరైతే ఆ ఫిర్యాదుదారుడు ఉన్నాడో ఆ సదరు ఆఫీసరు విలేజ్ గ్రామ పరిపాలనా అధికారి శ్రీనివాస్ బాణావత్ శ్రీనివాస్ నాయక్ ఇస్తుండగా ఈరోజు ఎంఆర్ ఆఫీస్లోనే ఇస్తుండగా పట్టుకోవడం జరిగింది. అతను పై పై అధికారుల పేర్లు చెప్పి ఇదంతా చేశాడు. ఎవరెవరి పాత్ర ఏముంటుందని వెరిఫై చేస్తారు.